ఈరోజు వరంగల్లోని ఒయాసిస్ పబ్లిక్ స్కూల్లో జన్ను పరంజ్యోతి ఫౌండేషన్ మరియు మన అమెరికా తెలుగు అసోసియేషన్ పక్షాన వారిద్దరి సంయుక్త ఆధ్వర్యంలో ఫ్రీ మెడికల్ మరియు క్యాన్సర్ డిటెక్షన్ క్యాంప్ని ఇక్కడ ఒయాసిస్ పబ్లిక్ స్కూల్లో నిర్వహిస్తున్నాం. దానికి అమెరికా నుంచి ఆ, మాటా ప్రతినిధులు కూడా వచ్చారు. మాటా అమెరికాలో విశిష్టమైన సేవలు అందిస్తున్నది. అట్లాగే ఆ, జన్ను పరంజ్యోతి ఫౌండేషన్ కూడా ఇప్పటి వరకు ఎడ్యుకేషనల్ అండ్ హెల్త్ ఏరియాస్ లోపల ఈ మధ్యకాలంలో చాలా కార్యక్రమాలు చేస్తున్నది. అందులో భాగంగా ఈ రెండు సంస్థలు కూడా సంయుక్తంగా జనంలో ఉన్నటువంటి, ప్రజల్లో ఉన్నటువంటి ఈ వైద్య అవసరాలని గుర్తెరిగి ఒక జనరల్ మెడికల్ క్యాంప్ ఇక్కడ కండక్ట్ చేయటం జరుగుతుంది. దాదాపుగా ఈ క్యాంపులో ఐదు నుంచి ఆరు వందల మంది ఆ, వివిధ ఆ, జబ్బులతో బాధపడుతున్నటువంటి వారు ఇక్కడికి రావటం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆ, శ్రీమతి కొండా సురేఖ గారు మంత్రివర్యులు రావాల్సి ఉండే. ఆ, ఈ కార్యక్రమానికి వారు ఎప్పుడైనా రావచ్చు, అసెంబ్లీ సమావేశాలు అవుతున్నాయి కాబట్టి వారు కొంచెం ఆలస్యంగా అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి స్టార్ట్ అవుతున్నారు. అయితే ఇప్పటికే ఈ కార్యక్రమాన్ని ఆ, మన సిటీ ఆ, పోలీస్ కమిషనర్ అయినటువంటి ఆ, అంబర్ కిషోర్ ఝా గారు వచ్చి దీన్ని ఇనాగ్రేట్ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మా ఒయాసిస్ పబ్లిక్ స్కూల్ యొక్క అలుమినై విద్యార్థులు ఆన్కాలజిస్ట్ డాక్టర్ చంద్ర మరియు న్యూరో సర్జన్ డాక్టర్ ధనంజయ్, అట్లాగే సైకియాట్రిస్ట్ డాక్టర్ ఆ, ఆ, ప్రత్యూష్, తర్వాత ఆ, డాక్టర్ ఆ, ప్రణయ్, ఆ, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆ, ముఖ్యంగా ఆ, ప్రజల లోపల హెల్త్కు సంబంధించి, జబ్బులకు సంబంధించి, వ్యాధులకు సంబంధించినటువంటి అవేర్నెస్ క్రియేటం చేయటం మాత్రమే కాకుండా ఇది ఈ ప్రోగ్రామ్ని ఆ, మన ఆ, బన్ను ఆ, ఆయుష్ ఆ, ఆర్గనైజేషన్ ద్వారా కూడా వారి కోఆర్డినేషన్తో ఇక్కడ అన్ని రకాల టెస్టులు, అంటే రొమ్ము క్యాన్సర్కి సంబంధించినవి, ఇతర క్యాన్సర్లకు సంబంధించినటువంటి పరీక్షలు కూడా ఇక్కడ చేయబడి, ఎక్స్రేలు తీయబడి, రక్త పరీక్షలు కూడా చేయబడుతున్నాయి. ఇవన్నీ ఉచితంగా చేయటం జరుగుతున్నది. ఈ కార్యక్రమాన్ని ఆ, అమెరికా నుంచి వచ్చినటువంటి మాట ఆ, ప్రతినిధి బృందం కూడా దీన్ని తీసుకోవటం జరిగింది.
శ్రీనివాస్ జనగోని, మాటా ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్. గత పది నెలల క్రితము ఈ మాటా సంస్థ అమెరికాలో కొత్తగా ప్రారంభమైంది. సేవ, సంస్కృతి, సమానత్వం అనే నినాదంతో ప్రారంభమైనటువంటి ఈ యొక్క సంస్థ అమెరికాలో కాకుండా తెలుగు వారికి ఎక్కడున్నా సరే తమ వంతు సహాయం చేయాలి, సహాయ కార్యక్రమాలు చేయాలి అనే ఉద్దేశంతో మూడు నెలలు పెట్టిన తర్వాత సా- సంస్థ ప్రారంభమైనటువంటి మూడు నెలల్లోనే ఇండియాలో ఒక రెండు హెల్త్ క్యాంపులు చేయడం జరిగింది. ఇప్పుడు మన ప్రథమ వార్షికోత్సవము కన్వెన్షన్ ఏప్రిల్ పదమూడు పద్నాలుగు న్యూజెర్సీలో జరుపుకోబోతున్నాం. ఆ సందర్భంగా మన ఇండియాలో దాదాపు ఒక పదకొండు రోజులు ఈ యొక్క సేవా కార్యక్రమాలతో పాటు మనం ప్రారంభించాము. ఈరోజు ఈరోజే మొట్టమొదటి రోజు. Very very auspicious. మన పరంజ్యోతి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో సంయుక్తంగా మాట కలిసి ఈ యొక్క medical and cancer camp Warangal నుంచి ప్రారంభమై రేపు ఆశాలపల్లిలో one of my MATA board of director వాళ్ళ ఊర్లో ఈ యొక్క సిమిలర్ క్యాంప్ రేపు కూడా జరగబోతుంది. దాని తర్వాత హైదరాబాద్లో శ్రీ కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం లోపల శంకర నేత్రాలయ ఫౌండేషన్ I institute ఆధ్వర్యం లోపల మాట స్పాన్సర్ చేయడం ద్వారా దాదాపు ఒక ఇరవై మంది డాక్టర్లు I cataract surgeries వారిని టెస్ట్ చేయడమే కాకుండా వారందరికీ కూడా అక్కడ కనుక వారికి ఏదైనా కంటిలో లోపం ఉంటే కనుక ఆన్ సైట్ అక్కడే సర్జరీ కూడా చేయడం జరుగుతుంది. ఒక్కరోజు క్యాంప్ కాదు అది, ఎనిమిది రోజులు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం యూసుఫ్ గూడలో పంతొమ్మిది నుంచి ప్రారంభమై ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వరకు అక్కడే ఇరవై మంది డాక్టర్లు ఉండి అన్ని రకాల టెస్టులు చేసి ఎవరికైతే క్యాటరాక్ట్ దాన్ని ఐడెంటిఫై చేస్తారో వాళ్ళందరూ కూడా సర్జరీ చేయడము, దానికి సంబంధించిన లెన్సెస్ కానీ మెడికేషన్ కానీ అన్ని ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇరవై తారీఖు నాడు ఇరవై తారీఖు నాడు ఫిబ్రవరి రోజు we are also aligning with Lions Club. Lions Club కూడా జనరల్ I camp, ఎవరికైనా క్యాటరాక్ట్ లేకున్నా మామూలుగా జనరల్గా గ్లాస్.